రేషన్ కార్డులకు కొత్తగా ఐదు లక్షల దరఖాస్తులు. గతంలో ఇచ్చిన దరఖాస్తులను పరిశీలించిన ప్రభుత్వం మూడు పాయింట్ మూడు లక్షల కొత్త రేషన్ కార్డులను జారీ చేసేందుకు సిద్ధమైంది. కానీ లిస్టులో తమ పేరు లేదని గ్రామాల్లో పెద్ద ఎత్తున అభ్యంతరాలు రావడంతో మళ్లీ కొత్తగా దరఖాస్తులు స్వీకరించారు. వీటన్నింటినీ పరిశీలిస్తే అదనంగా మరో లక్షన్నర మందికి కొత్త రేషన్ కార్డులు జారీ చేయాల్సి ఉంటుందని ప్రభుత్వం ప్రాథమికంగా నిర్ణయానికి వచ్చినట్టు తెలిసింది. సో మొత్తంగా రాష్ట్ర వ్యాప్తంగా కొత్తగా సుమారు ఐదు లక్షల మందికి కొత్త రేషన్ కార్డులు రానున్నాయి. ప్రజాపాలనలో స్టేట్ వైడ్ దాదాపు పదమూడు లక్షల మంది కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకున్నారు. పదమూడు లక్షల మంది, మూడు లక్షలు గుర్తిస్తే ప పదమూడు లక్షలు గుర్తు అప్లై చేస్తే మూడు లక్షలు గుర్తించారు. ఇంకో లక్ష రెండు లక్షలు పెరుగుతున్నాయి, ఐదు లక్షలు అవుతున్నాయి. ఇక కానీ అందులో చాలామంది పేర్లు తమ తల్లిదండ్రులకు ఉన్న రేషన్ కార్డులో ఉన్నాయి. అక్కడ తొలగించి కొత్తగా రేషన్ కార్డులు ఇచ్చేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. సో అక్కడ తొలగించి కొత్త రేషన్ కార్డులు ఇవ్వడానికి కూడా ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఎందుకంటే దాంట్లో ఉన్న మనిషికి ఇచ్చే బియ్యం గంతే ఇస్తూ, పక్కకు వచ్చినా గంతే ఇస్తూ, కొత్త వాళ్ళనే ఆడేస్తారు. పెద్ద ప్రభుత్వం మీద భారం పడే అవకాశం ఏం లేదు. సో ఈ విషయంలో కూడా సర్కార్ ఆలోచన చేయాలి. ఇక ఇందిరమ్మ